ప్రసంగంపై ప్రసంగించిన పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరి గారి మీద కూడా అసభ్య పదజాలంతో ఇవాళ వాళ్ళు మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద, kcr గారి మీద కూడా సమయ సందర్భం లేకుండా ఇవాళ ఇష్టం వచ్చినట్టు అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. మేము దాన్ని వారు మాట్లాడుతున్నప్పుడే నిరసించాం. ఇవాళ శ్రీహరి గారు మాట్లాడుతున్నప్పుడు సభలో ముఖ్యమంత్రి గారు కానీ, ఎల్ఏ మినిస్టర్ కానీ, లేకపోతే ఫైనాన్స్ మినిస్టర్ కానీ మాట్లాడాలి. అసలు వాళ్ళు ఎవరు లేరు. ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడానికి ఏదో మాట్లాడుతుంటారు, తిట్టే ప్రయత్నం చేస్తుంటారు. ఒక సభ్యుడు మాట్లాడుతుంటే 20 సార్లు మైక్ కట్టు. వీరు మాట్లాడిన తర్వాత రాసుకొని ఒకటేసారి సమాధానం చెప్పడం అనేది ఒక సంప్రదాయం. కానీ ప్రతి మాటకు వాళ్ళు ఏదో కట్ చేసి మన ఫ్లో తగ్గించాలని, లేకపోతే మనం చెప్పిన వాస్తవాలు ఏమన్నా ప్రజలకు పోద్దని చెప్పేసి ఒక దుష్ట పన్నాగం. అదేవిధంగా ప్రతి నిమిషం కూడా కొత్త సభ్యులైన వాళ్ళని కూడా రెచ్చగొట్టే విధంగా వారు మాట్లాడకపోతే ముఖ్యమంత్రి గారు మంత్రులే వాళ్ళని రెచ్చగొడుతూ చేస్తున్నారు. ఇది సైగలు చేసి లేకపోతే చిట్టీల మీద రాసిచ్చి చెప్తున్నారు. ఈ విధంగా రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని మేము అందరం కూడా మాట్లాడి చెప్తే కూడా ఇవాళ ఒక దళిత సీనియర్ నాయకులు, 4 దశాబ్దాల సీనియర్ నాయకులు, అనేక శాఖలు చేసిన శ్రీహరి గారి మీద కూడా ఈ విధంగా మాట్లాడడం ఖండిస్తున్నాం. దాన్ని తొలగించాలని ముందు అక్కడ కూడా చెప్పినాం, ఇవాళ కూడా స్పీకర్ గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఎల్ఓపి kcr గారి మీద ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, వారు మాట్లాడమే కాదు, ఇదే తెలంగాణ భాష అని అంటారు. ఇలా వారు దేని గురించి మాట్లాడుతున్నారు? వారు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారిని ఏ విధంగా దూషించిండ్రు, అసభ్యకరంగా ఏ విధంగా మాట్లాడిండ్రు, ముఖ్యమంత్రి kcr గారు ఉన్నప్పుడు కాల్చి చంపాలని చెప్పేసి కూడా మాట్లాడిన వారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ భాష గురించి, సంస్కృతి గురించి, చరిత్ర గురించి వారు ఏది మాట్లాడితే అదే సంస్కృతి చరిత్ర అని చెప్పి అనుకుంటున్నారు. వారు ఇవాళ ఎవరికున్నారు? సమైక్యాంధ్ర భావ వారసుడు రేవంత్ రెడ్డి గారు. చంద్రబాబు అండ్ కో కంపెనీ ఏదైతున్నదో వాళ్ళు ఇలా రేవంత్ రెడ్డిని అడ్డు పెట్టుకొని ఇక్కడ తెలంగాణ ఆనవాళ్ళు చెరిపేయడానికి, తెలంగాణ అస్తిత్వాన్ని చెడగొట్టడానికి, తెలంగాణ రాజముద్రను, తెలంగాణ తల్లి, తెలంగాణ బోర్డులు అన్నింటినీ చెరిపేయడానికి అని చెప్పి ఇవాళ చంద్రబాబు అండ్ కో చెప్పిన విధంగా రేవంత్ రెడ్డి గారు నడుచుకుంటున్నారు. వారు చెప్పినట్టు అదే భాష మాట్లాడుతున్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ శాసనసభలో మేము మాట్లాడిన తర్వాత ఏమన్నా అభ్యంతరకరంగా ఉంటే వాళ్ళు తొలగించవచ్చు. అసలు మాకు అవకాశమే ఇవ్వరు. 39 మంది సభ్యులుంటే మాకు 30 నిమిషాలంట. ఒక్క సభ్యుడున్న సిపిఐ గారికి 1 అవర్, 7 సభ్యులున్న ఎంఐఎంకి 1.5 అవర్.
అంటే ఎంత దుర్మార్గంగా వాళ్ళు చేస్తున్నారంటే మాట్లాడనీయడానికి అర్ధగంట ఇస్తా అని చెప్పేసి అందులో 10-15 కట్లు లేకపోతే 10 మంది మంత్రులు సభ్యులు మాట్లాడుతుంటారు. ఇది ఎక్కడి సంప్రదాయం? మధ్య మధ్యలో వాళ్ళు ఎక్కడైనా తక్కువ మాట్లాడలేకపోతున్నారని చెప్పంటే ముఖ్యమంత్రి గారు లేచి అసభ్యంగా మాట్లాడుతుంటారు. అది తెలంగాణ భాష కాదు. తెలంగాణ భాష ఏంది, చరిత్ర ఏందని, సంస్కృతి ఏందని 4 కోట్ల ప్రజలకు తెలుసు. 4 కోట్ల ప్రజలు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్కి ఓటు వేయలే. 1.6, 1.7% మాత్రమే మాకంటే వారికి ఓట్లు ఎక్కువేసిండ్రు. మాకేదైతే 39 సీట్లు ఇచ్చి ఇంత పర్సంటేజ్ ఓట్లు వేసిన ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా మాకిచ్చిన ప్రతిపక్ష పాత్రను ఖచ్చితంగా పోషిస్తాం. ఏదైతే 6 హామీలు, 6 గ్యారంటీలు, 13 హామీలు ఇవ్వాలని చెప్పి మా శ్రీహరి గారు చెప్పిండ్రో అవి చేసేదాకా కూడా ఖచ్చితంగా నిలబడి ఖచ్చితంగా అడుగుతాం, నిలదీస్తాం, అవసరమైతే పోరాటం చేస్తాం. శాసనసభ వేదిక అయితే అక్కడ చేస్తాం, శాసనసభ బయటనా చేస్తాం. శాసనసభ బయట మేము ఇంతవరకు 10 సంవత్సరం నుంచి నడిచినప్పుడు కూడా ఏనాడు కూడా అక్కడ పోనీయకుండా, ఒక ఎమ్మెల్యేను పోనీయకుండా లేదు. శాసనసభ ప్రతిపక్ష నాయకునికి ఇచ్చిన రూమ్ ఇలా అసెంబ్లీ, ఉమ్మడి అసెంబ్లీ ఉన్నప్పటి నుంచి వెళ్ళి తెలంగాణ అసెంబ్లీ ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళు 5గురు ఉన్నా కూడా అదే ఇచ్చినాం. అర్ధరాత్రి దానికి మూసేసి గొడగట్టేసి కలరేసి పడేసింది. ఏంటంటే మీకు ఇస్తామన్నాం కదా అని చెప్పేసి మాకు ఇచ్చినామన్నది ఇప్పటిదానికి ఇవ్వలే. అంటే ప్రతిపక్ష నాయకునికి ఇచ్చే గదిని ఇవాళ వాళ్ళు మొత్తం కూడా తీసేసుకుంటారు, అగౌరవపరుస్తారు. అక్కడ ప్రెస్ కూర్చుంటుంటే ఇంతకుముందు ఉన్న కమిటీ వాళ్ళు తాళం వేసేసి ప్రెస్ను కూర్చొనియ్యారు. లేక అక్కడికి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిందో ప్రెస్ మీట్ దగ్గర పోవడానికి మా ఎమ్మెల్యేలు